Hello guys, welcome to our YouTube channel KR Vlogs. ఈరోజు ఈజీగా టమాటా చట్నీ ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఇది అన్నంలోనే కాకుండా పూరి, చపాతీ ఇట్లా టిఫిన్స్లో కూడా సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ మొత్తం చెప్తా, ఎండ్ వరకు చూడండి. కావాల్సిన పదార్థాలు: టొమాటోస్, మిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఇంకా కరివేపాకు. ఫస్ట్ టమాటోస్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ సైజులో కట్ చేసుకొని పెట్టుకోండి. ఆ టొమాటోస్ని ఒక బౌల్లో వేసుకొని వీడియోలో చూపించినలాగా ఉడకబెట్టి పెట్టుకోండి. ఆ తర్వాత మిరపకాయలను ఒక బౌల్లో వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. వేగినాక ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి ఇంకాసేపు వేయించండి. ఈ మిరపకాయలు ఎంత బాగా వేగితే టేస్ట్ అంత బాగా ఉంటుంది. ఇది మెయిన్ స్టెప్ కాబట్టి చాలా బాగా వేయించండి. ఆ తర్వాత వేగిన మిరపకాయల్ని కచ్చాపచ్చాగా పేస్ట్ చేసి పెట్టుకోండి. ఆ పేస్ట్లో మనం ఉడకబెట్టిన టొమాటోస్ని వేసి కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకోండి. మెత్తగా అస్సలు చేసుకోవద్దు. ఇది మీరు రోట్లో నూరుకోవడానికి ట్రై చేయండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆ తర్వాత పోపు ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్లో ఆయిల్ వేసి అది వేడయ్యాక మిరపగింజలు, ఆవాలు, ఇంకా ఎండుమిర్చి వేసుకొని వేయించండి. అవి వేగిన తర్వాత కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్న అల్లం ఇంకా కరివేపాకు వేసి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించండి. అవి వేగాక ఒక చిటికెడు మెంతి పిండి ఇంకా కావాల్సినంత పసుపు వేసి వేయించండి. ఆ తర్వాత ఆ పోపులో మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో మిర్చి మిక్చర్ని వేసి కలపండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి మిక్స్ చేసుకోండి. Tasty tasty tomato chutney ready.
Please like, share and subscribe to my YouTube channel KR Vlogs.